హాయ్ అండి, పిల్లలు ఇద్దరికైతే ఫస్ట్ టైం హెవీ ఫీవర్ వచ్చిందండి. ఎప్పుడైనా వచ్చి 1 ఆర్ 2 డేస్కి అయితే ఇద్దరికి తగ్గిపోయేది. ఈసారి ఇద్దరికి వచ్చింది. ఫుల్గా అయితే హెవీ ఫీవర్ అయితే వచ్చిందండి. అసలు 103 టెంపరేచర్ అయితే ఉంది. 2 డేస్ బ్యాక్ అయితే హాస్పిటల్కి వెళ్ళాము. అయినా మా ప్రణతి పగులు బాగానే ఉంటుంది, మళ్ళీ నైట్ అయితే వస్తూ ఉందండి. ఇంకెందుకనేసి అయితే ఇంకా బ్లడ్ టెస్ట్ చేస్తే మనకేందో అర్థమవుతుంది కదండి. అందుకే ఈవినింగ్ అయితే మా హస్బెండ్ సైట్కి వెళ్ళి వచ్చాక హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంకా డాక్టర్కి అయితే బాగా మంచిగా అయితే ఎంకరేజ్ చేసిందండి. ఊపిరి పీల్చుకొని వదలమన్నప్పుడు వదలటము, చూపించడం అయితే ఎంకరేజ్ చేసింది. వాళ్ళ నాన్నతో నానా నాకు సూదొద్దు నాను, సూదొద్దు నాను అనేసి అయితే ఏడుస్తూ ఉంది. నాకు పట్టుకునేంత ధైర్యం లేదండి. నీ సర్జరీలు చేయించుకున్నా కానీ నేను ఇంజక్షన్ వేసేటప్పుడు అసలు నాకు వేసిన ఇంజక్షన్ అసలు ఎప్పుడూ చూడలేదండి. చూడడం కూడా నాకు భయము. నేను ఎటో పక్కకి ఎవరినో తలుచుకుంటూ అయితే ఉంటాను ఆ దేవుణ్ణి. ఇంకా మా హస్బెండ్కి అప్పచెప్పి మా హస్బెండ్ చేతే పట్టించానండి. ఇంకా నేను మా వాడిని అయితే ఎత్తుకొని ఉన్నాను. మా వాడు వాళ్ళకి వేస్తూ ఉంటే అసలు భయపడి చూడండి అసలు ఎలా చూస్తున్నాడు. ఇంకా ఫైనల్గా రిజల్ట్ అయితే నార్మల్ ఫీవర్ అయితే వచ్చిందండి. ఊపిరి పీల్చుకున్నాము. హైదరాబాద్ వెళ్ళి అయితే మేము జ్వరం కొని తెచ్చుకున్నట్లు అయిందండి. ఇంకా సిరప్లంతా పోసేసి తడిగుడ్డ అయితే పెట్టేశారండి. ఉప్పు నీటిలో తడిచి తడిగుడ్డ అయితే పెట్టమన్నారు డాక్టరు. ఇంకా సిరప్స్ అన్నీ అయితే వేసి పడుకోబెట్టానండి. చపాతీ అయితే పెట్టాను. Watching, take care, bye.